మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ 3 తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. గురువారం, ఆగస్టు 7, 2025. చూసే దృష్టిలో మార్పు. ఈనాటి ధ్యానాంశం చూసే దృష్టిలో మార్పు. ఈనాటి వాక్య భాగంగా యెషయా గ్రంథం 55వ అధ్యాయం 8 నుండి 11 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము. సామెతలు గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం. నేను నా 3 ఏళ్ల మనుమరాలితో కలిసి ఒక పజిల్ని పూర్తి చేస్తున్నాను. అది రకరకాల షేపులు, సైజుల్లో ఉన్న కొన్ని పజిల్స్లో ఒక సెట్టు. దానిలో 8 ముక్కలు మాత్రమే ఉన్నాయి. మేము 4 ముక్కల్ని సులభంగానే అమర్చగలిగాము, కానీ మిగిలినవి అమర్చడం మా వల్ల కాలేదు. చివరికి నేను నా మనుమరాలితో, మనం ఒక ముక్కని మిస్ అయ్యి ఉంటాం, లేదా ఈ ముక్కలు వేరే పజిల్ సెట్లోనివి అయ్యుంటాయి అని చెప్పి ఇక దానిని పూర్తి చేయడం విరమించుకున్నాను. కానీ ఒక నిమిషం తర్వాత నా మనుమరాలు, నానమ్మా, ఇదిగో నేను దీనిలో సరిపోయే 2 ముక్కల్ని గుర్తించాను అంటూ దానిలో వాటిని అమర్చగలిగింది. దాని ద్వారా మేము ఆ పజిల్ని ఒక పొరపాటు కోణంలో చూస్తున్నామని అర్థమైంది. మా దృష్టికోణాన్ని మార్చుకోవడంతో ఆ పజిల్ని సులభంగా పూర్తి చేయడానికి వీలైంది. ఈనాటి వాక్య భాగంలో దేవుడు ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. యెషయా గ్రంథం 55:9 అని చెబుతున్నాడు. మరియు సామెతలు 3వ అధ్యాయం 5వ వచనం, ఈ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము అని మనల్ని ప్రోత్సహిస్తున్నది. కొన్నిసార్లు నేను పరిస్థితిని చూసే విధానం మార్చుకోవాల్సి ఉంటుంది. నేను దేవుని యొక్క దృష్టికోణమేదో ఆయన్ని అడిగి తెలుసుకోవాలి. ఎందుకంటే ఆయన ఒక్కడే సమస్తాన్ని చూడగలడు, అన్నిటినీ చక్కగా అమర్చడమెలాగో తెలిసినవాడు.
నేటి ధ్యానం: దేవుడు చూచునట్లుగా చూడడానికి నేను నా దృష్టికోణాన్ని ఎలా మార్చుకోగలను? ప్రార్థన. ప్రియ ప్రభువా, నీ అనంత జ్ఞానముకై మరియు నీవు మాకిచ్చిన జ్ఞానముకై కృతజ్ఞతలు. మేము కూడా నీవు చూచునట్లు చూచుటకును, నీ జ్ఞానమునందు నమ్మికయుంచుటకును మాకు సహాయం చేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: అన్ని పరిస్థితుల్లో దేవుని జ్ఞానాన్ని కోరుకొనున్నట్లు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు లిన్నే మిరాబెల్లా, జార్జియా, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.